జై శ్రీమద్ మహారమణ గోవిందో హరి.
అమ్మా, హరిదాస్ అంటే ఎవరమ్మా? రోజు మన ఇంటికి ఎందుకు వస్తారు? ఎందుకు అలా పాటలు పాడతారు?
ఆయన సింగరా?
ఎస్ కన్నా, సింగరే, బట్ నార్మల్ సింగర్ కాదు. చాలా రోజుల ముందు ఫోన్స్, టీవీ, యూట్యూబ్ ఏమీ లేనప్పుడు స్టోరీస్ అన్ని ఎలా తెలిసాయి అనుకుంటున్నారు? పాటలాగా అందరికీ ఈజీగా రీచ్ అయ్యేవి. అండ్ ఆ పాటల్ని తీసుకుని హౌస్ నుంచి హౌస్ కి నడిచి అందరికీ వినిపించే వాళ్లే హరిదాసులు.
ఎందుకు అందరూ ఇంటికి వెళ్తారు వాళ్ళు?
ఎందుకంటే గాడ్ టెంపుల్స్ లోనే కాదు, అందరి హౌసెస్ కి రీచ్ అవ్వాలని వాళ్ళ నమ్మకం. చూడండి, ఆయన పాట పాడుతుంటే మీరు కూడా ఇక్కడ గోవింద హరి అని అంటున్నారు కదా. ఆ వన్ మినిట్ మనం కూడా ఏ పనిలో ఉన్నా ఒక్క క్షణం దేవుణ్ణి తలుచుకునేలా చేస్తున్నారు కదా.
మరి సంక్రాంతి టైంలోనే ఎందుకు వస్తారు?
Because సంక్రాంతి అంటే హార్వెస్ట్ టైం. ఫీల్డ్స్ లో పంటలు వస్తాయి, భూమి మనకి అన్ని ఇచ్చింది కదా. సో మనం కూడా భూమికి thanks చెప్తాం, హరిదాస్ కి బియ్యం ఇస్తాం. అప్పుడు హరిదాస్ thanks ని పాటగా మార్చి అందరికీ చెప్తాడు, దేవుడు మనకిచ్చాడు, మనం కూడా షేర్ చేయాలి అని.
వాళ్ళు టయర్డ్ కారా అమ్మా?
అవుతారు కన్నా, but still they walk because వాళ్ళ పాట ఒక ఇంటికి కాదు, ఒక ఊరికే హ్యాపీనెస్ ఇస్తది.
అమ్మా, I love them so much. నా రెస్పెక్ట్ ఇంకా పెరిగింది.
అబ్బా, ఈ మాట వినగానే నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో తెలుసా? ఎందుకంటే మనం పిల్లలకి చెప్పకపోతే నెక్స్ట్ జనరేషన్ కిడ్స్ కి హరిదాస్ అంటే ఎవరో కూడా తెలియదు. అందుకే ఈ కథలు చెప్పాలి, ఈ పాటలు వినిపించాలి. Because some traditions don't live in books, they live in stories we tell our kids.